హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి. ఇదేంటి అంటే చూడండి, ఇది ఎలా ఉంది, బాగుందా? చూపిస్తాను ఉండండి.
<laughs>
ఎంత టెక్నికల్గా ప్లాన్ చేసామో. దేనికోసం అనుకుంటున్నారు ఫ్రెండ్స్?
<chuckles>
దేనికోసం అనుకుంటున్నారు? గెస్ చేయండి ఫ్రెండ్స్. అది ఏంటంటే ఇప్పుడు నేను చెప్తాను.
దీనికి తెచ్చిన దాంట్లో మిగిలింది కదా అదే.
బాగా మేము
దీనికి తెచ్చిన దాంట్లో మిగిలిందది. ఆ!
నెల్లూరు నుంచి మా పిన్ని ఫస్ట్ పెద్ద పెద్ద ఆకులు తమలపాకు చెట్టు వేసి ఇచ్చింది ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ డబ్బాలో. అది వేసాం, దీంట్లో చాలా బాగా వచ్చింది. ఇక్కడ దాకా కర్రంతా అల్లుకొని పోయింది బాగా. అది ఏమైందో ఏమో తెలీదు, ఎవరి దిష్టి తగిలిందో మరి మొత్తం పోయింది ఫ్రెండ్స్. చిన్నగా చిన్నగా వాడిపోయింది అనమాట. అర్థమే కాలేదు మాకు, ఎండ తగలలేదేమో అనుకున్నాము.
ఆ!
అంటే మనుషులు కూడా అంతే కావాలా ఫ్రెండ్స్. ఇంతకు ముందే నాకు అంత సెంటిమెంట్ లేదు, దిష్టి అంటే ఏదో అనుకున్నాను. ఎప్పుడైనా తలనొప్పి వస్తే ఊరికినే అమ్మతో దిష్టి తీపించుకొని పడుకునేదాన్నే. కానీ ఇప్పుడు అనిపిస్తుంది నాకు, దిష్టి తగిలితే ఇట్లా ఉంటుందేమో, ఇట్లా చిన్నగా క్షీణించి క్షీణించి మనిషి కూడా నశించిపోతాడేమో.
<laughs>
అయ్యో నాకు ఇది చూస్తే తమలపాకు చెట్టు చాలా సార్లు వేసాను ఫ్రెండ్స్. బాగా మొన్న అయితే ఇంత ఇంత ఒక నా చెయ్యి అంత 3 కొమ్మలు వచ్చిందనమాట. అబ్బా బాగా వచ్చింది అనుకున్నాను. అనుకుని ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం వచ్చే లోపలికి లేదు ఫ్రెండ్స్. కడుపు మండిపోయింది, నా కోపం వచ్చింది. ఎవరు కోసారా ఇంట్లోకి వచ్చి, ఆ చిన్ను ఏమైనా ఇంచేసిందేమో అనుకొని సీసీటీవీ అంతా చెక్ చేసాము, ఏం కనిపించలేదు. ఏంది ఏం కనిపించలేదు, ఎవరు వచ్చారు ఇంత ఆకు అసలు. మళ్ళీ ఎట్లా అంటే ఎక్కడ ఎవిడెన్స్ లేదనమాట, ఏమీ లేదు, ఎక్కడ మట్టి కానీ లోడినట్టు కానీ ఏం లేదు, కట్ అయిపోయినట్టు అయిపోయిందనమాట. ఇంక ఇట్లా కాదనుకో నైట్ టైం వీడియో చూస్తే అస్సలు కథ బయటపడింది ఫ్రెండ్స్. ఏంటంటారా, మెయిన్ విలన్ అన్నమాట అది ఎలుక. రావణ్ దాడిగా వచ్చి ఆ తమలపాకు చెట్టు పిచ్చుకలకి పెట్టుండే ఈ ఫుడ్ తినేస్తున్నాయి ఫ్రెండ్స్.
<laughs>
అయ్యి మేము ఉడతలకి పిచ్చుకలకి పెట్టాము, అయ్యి ఏంది ఇంత ఫాస్ట్గా అయిపోతున్నాయి అంటే కూడా అవి ఫుల్గా తినేస్తున్నాయి అనమాట.
బాగా మేపుతున్నారు మీరు.
నైట్కి వచ్చే లోపలికి 3 సార్లు వేసిన 3 సార్లు తమలపాకు చెట్టు తినేసింది. ఇంక ఇట్లా కాదు, ఇంక ఇట్లా కాదు, ఇంక ఇట్లా కాదు, ఏదో ఒకటి చెయ్యాలి.
తర్వాత గూగుల్‌లో కొడితే వచ్చింది. తమలపాకులు తింటాయంట ఎలుకలు. <laughs>
బోన్ పెడదామంటే మళ్ళీ ఉడతలు ఏయో ఒకటి అనవసరంగా పడిపోతాయి అని మేము ఇట్లా ప్లాన్ చేసాం ఫ్రెండ్స్. మేము అంటే మా వారేలే పాపము.
పాపం శనివారం, ఆదివారం వస్తే ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు.
ఇట్లాంటి టెక్నీషియన్ మా ఇంట్లో అన్ని రకాల టెక్నీషియన్ అంటే మా వారే అనమాట.
<laughs> <chuckles>
ఇంజనీర్ అని గర్వంగా చెప్పుకుంటున్నాను నేను. ఎందుకు అంటే ఇట్లాంటి ఎఫెక్ట్స్ అంతా ఆయన చేస్తాడు.
ఇది చూడండి. ఇది గూడా ఈ బోను తయారు చేసింది గూడా సీనునే.
బోన్ కొనుక్కుందాం అనుకున్నాం కానీ మళ్ళీ ఆయన నేను తయారు చేస్తాను ట్రై చేద్దాము అని చెప్పాడు. ఇది ట్రై చేశాడు, ఓ సబ్బాష్ అని చెప్పాను. తర్వాత మళ్ళీ నాకైతే ఈ ఐడియా వచ్చిందనమాట. బ్యాంబూ కర్రలు, వెదురు కర్రలు ఉంటాయి కదా, చెట్లు ఉంటే అవి కొట్టుకొని వచ్చాము.
అప్పుడు నేను చెప్పాను అనమాట ఆయనకి, ఇది కట్ చేస్తే ఫుడ్ వేయచ్చు అని. ఐడియా మాత్రమే నాది. మొత్తం తయారు చేసిందంతా పాపం కష్టపడి ఒక రోజంతా ఇవంతా చేసి కట్టాడు.
ఏమేస్తారు మేత?
సాములు సాములు గింజలు ఇదిగోండి అన్నమాట, ఇట్లా తెచ్చి పెట్టుకుంటాము.
ఆహా! ఆహా! ఆహా!
గట్టిగా వేసేసాడు ఫ్రెండ్స్ మా ఆయన. ఇవి కూడా మూత చూడండి ఎలుకలు కొట్టేస్తా ఉన్నాయి అన్నమాట చిన్నగా.
<giggles> ఆ! అంటే వాటి కోసం. బాగా సాములు, కొర్రలు ఇది.
ఇవి వేస్తామన్నమాట, మిల్లెట్స్ అంటారు కదా, ఇవి వేస్తాం పక్షులకి.
ఆ!
అవి వచ్చి పాపం తినేసిపోతాయి.
గూళ్ళు గూడా పెట్టాయి ఫ్రెండ్స్.
Morning breakfast, lunch, dinner తినేసిపోతాయి. ఆ తర్వాత మిడ్ నైట్లో ఎలుకలు వచ్చి తింటున్నాయి అన్నమాట.
<giggles>
ఇప్పుడు ఏం చేసాం తెలుసా, ఇప్పుడు నాకు బాగా హ్యాపీగా ఉంది. ఎందుకో తెలుసా, తమలపాకు చెట్టు వేసాము, అది బతికిపోయింది.
ఆ!
అండ్
నాకర్థం కాలే అట్ట కట్టేస్తే ఆకులు కొయ్యాలన్నా ఎట్లా సీను అంటే, దానికి డోర్ పెట్టాడంట మళ్ళా.
డోర్ పెట్టేశాడు ఫ్రెండ్స్.
<laughs>
ఇదో పైన ఒక డోరు, కింద ఒక డోరు, చెట్టుకి ఏమైనా కింద ఏమైనా ఎరువులు కానీ అలా వేసుకోవడానికి, ఇంకా మనం అల్లించుకునేదానికి. ఇప్పుడైతే టాప్ కూడా వస్తుంది ఫ్రెండ్స్, ఇది కూడా ఓపెన్ చేయొచ్చు అనమాట.
పైన అది గూడా వస్తదా టాప్ గూడా? ఆ!
ఇది ఏంటంటే మొత్తం మనం ఇప్పుడు దీనికి చుట్టూతా అల్లించుకోవచ్చు హ్యాపీగా, కర్రకే కాకుండా.
హ్యాపీ. <chuckles> ఇదిగో ఇక్కడ కరేపాకు చెట్టు గూడా అట్టే చేస్తుంది. ఇదిగోండి. చూడండి కనిపిస్తుందా మీకు ఇగురు? బాగా ఇంతున్నింది. ఊరు నుంచి తెచ్చేసాము. అది ఇంచేసిందనమాట. కొరికేసింది. మళ్ళీ ఇగురు పెడుతుంది. నేను చెప్పా దీనికి గూడా ఇలాగే చేయమని. <chuckles>
ఇప్పుడు ఇదైతే బతికిపోయింది. చూద్దాము, ఈ ఎలుకలకు కూడా ఏదో ఒకటి చేయాలని ప్లాన్ చేస్తున్నాం.
ఆ!
అసలు ఎలుకలు రావందాడి ఎప్పటి నుంచి అయ్యిందో మీకు చెప్పమంటారా?
<chuckles>
ఇది నిజమే అని నేను అనుకుంటున్నాను. సాక్షాత్తు మేము ఆ వినాయకుడిని ఎప్పుడైతే బయట అంతా మంచి జరుగుతుంది అని చెప్పి గడప గడప దగ్గర వినాయకుడిని పెట్టాం ఫ్రెండ్స్.
అవును. <laughs> చూడండి. లోపలున్నాడు ఈ వినాయకుడు.
కిటికీకి పెట్టున్నాము.
<laughs>
సరే కిటికీకి వెంటిలేషన్ రాదు అని చెప్పి ఎంట్రన్స్ లోనే మనల్ని అన్ని రకాలుగా అన్ని విఘ్నాలు వాకిట్లోనే తొలగించేస్తాడు అని ఇట్లా వినాయకుడిని పెట్టుకుంటే, ఈ వినాయకుడు ఎలుకని, తన వాహనమైన ఎలుకల్ని రప్పించి మా ఇంట్లో తమలపాకు చెట్టుని స్వీకరిస్తా ఉన్నాడు అనమాట.
మంచిది గదా! <chuckles> <laughs> <laughs>
ఇప్పుడు అర్థమైంది.
వడ్లు గూడా.
ఈ వడ్లు కూడా ఎలుకలు రోజు తినేస్తున్నాయి ఫ్రెండ్స్.
<chuckles>
ఇది కొత్త తేవాలి. ఇది పోయిన సంవత్సరము బొమ్మల కొలువు పెట్టాను కదా అక్టోబర్లో దసరాకి, అప్పుడు తెచ్చింది. బాగున్నాయి అన్నమాట. పిచ్చుకలు తింటాయేమో అనుకున్నాను నేను, అవి కూడా ఎలుకలు తినేస్తున్నాయి ఫ్రెండ్స్. పొద్దున్న చూస్తే ఇక్కడంతా పడిపోయి ఉంటాయి వడ్లన్నీ. ఏదో ఒకటి చెయ్యాలి ఫ్రెండ్స్. మీకేమైనా ఐడియా తెలిస్తే చెప్పండి. బోన్లు కూడా పనిచేయడం లేదు ఫ్రెండ్స్. అవి చాలా తెలివైన ఎలుకలు అన్నమాట. చూడండి, బోన్ పెడితే పడదన్నమాట, ఏం పెట్టినా పడవు.
పడడంలా చికెన్ ముక్క పెట్టా గూడా.
అది దానికి అర్థమైపోయింది నన్ను ట్రాప్ చేయడానికి అని చెప్పి.
దాని బదులు ఉడత ఏడ పడుద్దని భయం.
అందుకనే ఇవి ఏమి పనిచేయట్లేదు. ఇంకేదైనా కొత్త ఐడియా ఉంటే చెప్పండి. మేము ఆల్రెడీ ఒక ఐడియా ఆలోచించాము. అదేంటి అంటే, బోన్ ఉంది ఉంటాయేమో ఎలుకలు ఎక్కడైనా ఉంటే, అట్లాగే బోన్ ఉంది కదా, తమలపాకు చేసాం కదా, అట్లానే పెద్దదిగా చేసి దాంట్లోనే వడ్లు, ఈ సాములు అన్నీ పెట్టేసి ఒక గ్యాప్ ఇచ్చేయాలన్నమాట.
<chuckles> అదైతే కనిపిస్తుంది.
ఎలుకలు దాంట్లోకి పోతే ఈ డోరు క్లోజ్ అయిపోవాలా, మనకు తెలిసినట్టు ఉంటది ఎలుక పడిందా ఉడత పడిందా అని.
ఆ! అదే.
అప్పుడు తీసి మనము బయట పడేయాలా ఏడైనా దూరంగా, మా ఇంటికి దూరంగా, అది కనుక్కోలేని ప్లేస్లో అని ఆలోచిస్తున్నాము.
తీసుకెళ్ళి వదిలేయి. <laughs>
అది ఇంకా నెక్స్ట్ వీక్ చేస్తాడేమో మా వారు, చూద్దాం.
<chuckles>
ఆ వ్లాగ్తో మళ్ళా వస్తాం. Bye friends, bye bye. మీ వాల్యుబుల్ టైంలో ఈ వీడియోని చూసినందుకు, ఇంతసేపు స్పెండ్ చేసినందుకు చాలా చాలా thank you. Like, share, subscribe, comment. Bye bye.